శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి ఆలయ ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా ఈ నెల 29వ తేదీ నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం 9:26 శాస్త్రోక్తంగా ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యహవాచనం, మండప పునర్పూజలు, గోపూజ, అవాహిత హోమాలు, యంత్ర ప్రతిష్ఠ, ధ్వజ ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, కళాన్యాసం, మహాబలిహారణ, యాగశాల బలిహారణ, పండిత సత్కారం, వేదాశీర్వచనం జరిగింది. భక్తులు, స్థానిక పెద్దలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున అంగరంగ వైభవంగా శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామివారి యొక్క పునః ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమం గత 3 రోజులు బట్టి ఇక్కడ యాగశాల అది వేసి చాలా వైభవంగా చేయడం జరుగుతోంది. పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా సర్వతో భద్రమండలం, చతుషష్ఠి యోగిని మండపారాధనలు, నవగ్రహ మండపారాధనలు, అదేవిధంగా క్షేత్రపాలకుడు యోగిని మండపారాధనలు, అనేక అనేక దేవతామూర్తుల్ని ఆవాహన చేసి అనేక అనేక హోమాలవన్నీ కూడా ఆచరిస్తూ సాయంత్రం అయిన తర్వాత అధిక భక్తితో చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పాలతో స్వస్తి చెప్తూ ఈ రోజునాడు 9:26 వరకు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క దివ్య ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవం ఈ రోజున కార్యక్రమం పూర్తి చేసుకున్నాము. ఇందులో భాగంగా 50 మంది భక్తులు తమ యొక్క సహాయ సహకారాలతోటి చాలా యొక్క ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్, ప్రెసిడెంట్ గారు కానీ ఎవరైనా సరే ఇక్కడ చాలా అనుకూలంగా సానుకూలంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఆ యొక్క వరసిద్ధి విఘ్నేశ్వరుడు స్వామివారి యొక్క కృపా కటాక్షలు వాళ్ళకి వంశానికి ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం.